నల్గొండ జిల్లా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 22వ రోజు అన్న ప్రసాదం కెఎన్ ప్రసాద్, లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్, వారి మనవడు ఇవాన్ష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించారు. మిర్యాలగూడ గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మిర్యాలగూడ పట్టణం మరియు పరిసర గ్రామాల నుండి రావడం జరుగుతుందని, వీరికి మధ్యాహ్న అన్న ప్రసాదం అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని లయన్స్ క్లబ్ ప్రతినిధులు అన్నారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ జాయింట్ కలెక్టర్ అమిత్ నారాయణ విచ్చేసి సరస్వతీదేవి విగ్రహానికి పూలమాల వేసి పూజలు చేయడం జరిగింది. సీనియర్ వేద పండితులు రాఘవచార్యులు వారికి ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అనంతరం గ్రంథాలయంలో ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మీరందరూ మంచిగా చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలని అన్నారు. లయన్స్ క్లబ్ వారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు. మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ ఎంఆర్ఓ హరిబాబు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు యనగండ్ల లింగయ్య, ట్రెజరర్ బిఎం నాయుడు, తెలంగాణ రాష్ట్ర మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, senior lion leaders Mukkapati Venkateswararao, Echuri Murahari Bhagyalakshmi దంపతులు, కోలా సైదులు ముదిరాజ్, క్యామా వెంకటేశం, సింగు రాంబాబు, కర్ర రామ్రెడ్డి, సామా శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, మిట్టపల్లి విజయ్ భాస్కర్, ఆల్ లయన్స్ క్లబ్ లీడర్స్ మరియు మీడియా మిత్రులు, మిర్యాలగూడ ఆల్ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి నేను నా వంతుగా ఒక 10,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
వాయిస్ తీసుకో.
మరి అట్లాగే ఎవరి శక్తికి కొలది వారు, ఎవరి దాన గుణానికి తగ్గట్లు వారు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని దాతృత్వాన్ని ప్రదర్శించుకోవాలని ఈరోజు మా మనవడు యువాంష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా మేము రావటం జరిగింది. ఇంకా ముందు ముందు ఈ 100 రోజుల్లోనే కాకుండా భవిష్యత్తులో పట్టణంలో ఎవరెవరికి నలుగురికి ఉపయోగపడే ఏ పనులలో ఏ విధంగా లయన్స్ నుంచి మేము పాల్గొని దానికి ఒక న్యాయం చేకూర్చగలిగే వాటికి తప్పకుండా మేము ముందుంటామని మరొకసారి తెలియజేస్తూ.
తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకి మరి భోజనం పెట్టాలనే సంకల్పంతో మరి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆశయం మేరకు మరి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక్కరిది కాదు, దాతల సహాయ సహకారాలు, అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో అన్ని క్లబ్బులు మరి ముఖ్యంగా చెప్పాలంటే 22 రోజుల నుంచి కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమంలో పెద్దలు మురహరి భాగ్యలక్ష్మి గారు కూడా వీళ్ళని నిజంగా వీళ్ళని ఎంత చెప్పినా కానీ వీరి గురించి తక్కువే. మరి నిజంగా వారికి దేవుడు ఇంకా ఆయురారోగ్యాలు పెంచాలి. అదేవిధంగా మరి మిర్యాలగూడెంలో కేఎన్ ప్రసాద్ గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తి. మరి వారు వారి మనవడికి ఎక్కడైనా పెద్ద హోటల్లో, తాజ్ హోటల్లో కూడా ఫంక్షన్ చేయగలుగుతాడు. ఆ భగవంతుడు ఆయన శక్తినిచ్చిండు. కానీ మిర్యాలగూడెంలో ఉన్న లైబ్రరీలో ఉన్న పిల్లలకి మరి మా మనవడి పుట్టినరోజు ఇక్కడ చేసుకోవాలని ఆయన సంకల్పం చేయటం, అదేవిధంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న మన కలెక్టర్ గారు మరి అమీష్ నారాయణ గారు మరి రావటం, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు హరిబాబు గారు కూడా రావటం, ఆ పిల్లగాడిని ఆశీర్వదించడం, మరి అమ్మవారికి పూలమాలేసి మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహసహకారాలు అందించి మేము దయచేసి మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీ వంతు మీ సహసహకారాలు అందిస్తే ఇది 100 రోజులు పూర్తవుతుంది. అదేవిధంగా ఇంకెక్కడైనా నీడున్న కాడ మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ రావాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
ఈ రోజుకి 22 రోజుల నుంచి గంధాలయంలో అన్నప్రసాదం పిల్లలకి సహకరిస్తున్నారు. ఈ సహకారం దాతల సాయంతో మా నాయుడు గారు, మా అధ్యక్షుడు, మా లయన్స్ క్లబ్ వారు, అన్ని క్లబ్బుల వారు కూడా సహకరించుకుంటా ప్రతి రోజు కూడా 12 గంటలకి దిగ్విజయంగా వచ్చి 12:30కి పిల్లలకి సహకరిస్తున్నారు. దీనికి ఇలాగనే ఇప్పుడు ఏప్రిల్, మే ఈ 2 నెలలు కూడా సహకరించాలి. ఎవరైనా సరే మీ పిల్లలు పుట్టినరోజు కానీ, మీ పెద్దలు అప్లికేషన్ ఏదైనా 2 రోజు కానీ సుమారు ఒక 6,000 రూపాయలు మాకు ఇవ్వగలిగితే మేము ఇక్కడ మీ పేరు మీద వండెత్తుకొచ్చి పిల్లలకి పెట్టగలుగుతామని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
ఇది దాతల సహాయ సహకారాలతోనే జరుగుతుంది. కష్టం, సేవ లయన్స్ క్లబ్ వారు మా అందరికంటే మించిన మా నాయుడు స్వామి ఉదయం పొద్దున్నే లేచి వంట ఏమవుతుంది, ఏం చేద్దాం, ఇలా మధ్య తెద్దామా, పెరుగు తెద్దామా, కుర్మా తెద్దామా అని ఆలోచించి పనిచేస్తాడు మా నాయుడు స్వామి. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని ఎల్లవేళ ఆయన ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని భగవంతుడు కోరుకుంటున్నాను. ఇలాగనే ప్రతిరోజు మన మిర్యాలగూడలో ఈ ఒక్క నెల కూడా ఐ హాస్పిటల్లో కూడా ఆపరేషన్ జరుగుతుంది. ఏప్రిల్ నెల మొత్తం, మే నెల ఆగిపోద్ది. మంగళవారం, శుక్రవారం నాడు ఆపరేషన్ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళు కూడా మీ ఇంట్లో ఉన్న మీ నాయనమ్మలు కానీ, మీ అమ్మమ్మలు కానీ, మీ తాతయ్యలు కానీ ఎవరన్నా కూడా ఐ హాస్పిటల్ కాడికి తోలగలరని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
ఆధ్వర్యంలో రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో ఈరోజు కేఎన్ ప్రసాద్ గారి, మా పీడీజీ కేఎన్ ప్రసాద్ గారి మనవడి పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మన సబ్ కలెక్టర్ మిర్యాలగూడ వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని, అమిత్ నారాయణ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి చాలా మంచిగా ఉన్నదని ప్రశంసించారు. అలాగే తహసీల్దార్ హరిబాబు గారు కూడా వచ్చారు. వారెమ్మటి వారు కూడా ఇంతకుముందు మనకి బ్లడ్ డొనేషన్ చేయడం దాతగా సహకరించారు. ఈ కార్యక్రమం చాలా బాగుందని ప్రశంసించారు. విద్యార్థులు ఇక్కడ పోటీ పరీక్షలకు హాజరైన వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీరు మంచిగా కాంపిటీషన్ ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు సాధిస్తారని, సాధించాలని కోరుకుంటున్నాం. Long live line.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన sub collector Miryalaguda sub collector గారికి ఆహ్వానం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి సబ్ కలెక్టర్ గారు ఇద్దరు వచ్చారు. ఈ సందర్భంగా మనందరం కూడా మనం చేసే కార్యక్రమాలు వారు చూస్తుండ్రు, వారు కూడా పార్టిసిపేట్ అయినంటే మీరు ఈ సందర్భంగా ఎక్సలెంట్ చదువుకొని 90 డేస్ మీరు ఉపయోగపడే విధంగా, ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా ఉండాలని, మీరు కూడా మంచి అభివృద్ధి పదంలోకి రావాలని చెప్పి ఇవాళ గ్రూప్ 1 చేసిన ఏది చేసిన ఎక్సలెంట్ పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్ట్ మొత్తం కూడా మీరు కొట్టాలంటే కష్టపడాలి. దానికోసం మేము చేసే ఏర్పాటుకు సహకరించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన సబ్ కలెక్టర్ గారు
కార్యక్రమంలో లయన్స్ క్లబ్ చాలా ఉన్నాయి. నేను కూడా చాలా కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, మన లైబ్రరీలో కావచ్చు, ఇంకా వేరే ప్లేస్లలో కూడా చేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థినులు అందరూ చాలా తీసుకొని, వీళ్ళు ఇచ్చే ఫుడ్ తీసుకొని కష్టపడి చదివి మాలాగా ఆఫీసర్లు కావాలని ఈ సందర్భంగా మేము అందరూ కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ చాలా ఉన్నాయి. నేను కూడా చాలా కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, మన లైబ్రరీలో కావచ్చు, ఇంకా వేరే ప్లేస్లలో కూడా చేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థినులు అందరూ చాలా.
ఈరోజు
లయన్స్ క్లబ్ వాళ్ళు నన్ను మిర్యాలగూడలో ఉన్న గ్రంథాలయంకి, లైబ్రరీకి పిలవడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా లాస్ట్ చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ ఒక 100 డేస్ నుంచి కూడా లంచ్ ఫెసిలిటీ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ చూస్తున్నారు, చాలా మంచి హైజీన్ మేనర్లో అది రైస్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, అన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా సిస్టమాటిక్ మేనర్లో షేడ్ వేసి, ఇక్కడ ఎవరైతే అందరూ విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి, అంతసేపు చదువుకున్నాక సహజంగా కొంచెం ఆకలిగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఇక్కడే లైబ్రరీ పక్కనే కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి రమేష్ గారు వచ్చారు. లయన్స్ క్లబ్ నుంచి వాళ్ళ కమిటీ మెంబర్స్, చైర్మన్ అందరూ కూడా రావడం జరిగింది. సో అందరూ సహకారంతోనే ఇది సాధ్యమైంది కాబట్టి I congratulate Lions Club. చాలా బ్రహ్మాండంగా అందరూ స్టూడెంట్స్ కూడా చాలా పాజిటివ్గా ఇది రిసీవ్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మన హాస్పిటల్లో కావచ్చు, వేరే వేరే సోషల్ ప్లేసుల్లో కావచ్చు, ఎక్కడైనా మనం కండక్ట్ చేస్తే డెఫినెట్గా మా తరపు నుంచి కూడా అన్ని సహకారాలు అందించడం జరుగుతుంది. Thank you, thank you very much.